నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏదైతే ప్రజాభవన్, ప్రస్తుతం ప్రజాభవన్గా ఉన్నటువంటి గతంలో ప్రగతి భవన్ ఉందో దాని నిర్వహణకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వివరాలు సేకరిస్తుంది. దాని నిర్వహణలో జరిగినటువంటి ఏదైతే ఖర్చు ఉందో దానికి సంబంధించి వివరాలు సేకరిస్తుంది. సో ఆ యొక్క సమాచారం సేకరించే క్రమంలో కూడా కొంత విస్తృత స్థాయి అయినటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి. దీనిలో ప్రధానంగా ఇప్పటికే కొంత ఏదైతే గతంలో ప్రగతి భవన్ మెయింటెనెన్స్కి సంబంధించి అత్యధిక శాతంలో నిధులు దుబారాగా ఖర్చు చేశారని చెప్పేసి ఒకవైపు వార్తలు వస్తూ ఉంటే, మరొక వైపు సీఎం క్యాంపు కార్యాలయానికి సంబంధించి ఉన్నటువంటి అయితే ప్రస్తుత ప్రజాభవన్ నుంచి మిస్ అయినటువంటి కంప్యూటర్లు కొంత లెక్క తేలింది అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. తొలుత ఈ యొక్క కంప్యూటర్లు ఏవైతే మిస్ అయ్యాయో వాటికి సంబంధించి ఉదయం 4 కంప్యూటర్లు మిస్ అయ్యాయి అని చెప్పేసి తెలిసినా కూడా ఇంటెలిజెన్స్ అదేవిధంగా పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో భావించారు. సో దాని తర్వాత జరిగినటువంటి ఏదైతే విచారణలో సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించిన తర్వాత పూర్తి స్థాయిలో స్టడీ చేసిన తర్వాత మొత్తం 4 కాకుండా 20 కంప్యూటర్లు పోయినట్టు కూడా పూర్తి స్థాయిలో నిర్ధారించారు. సో ముఖ్యమంత్రి కార్యాలయంలో అప్పట్లో వివిధ శాఖలకు సంబంధించినటువంటి వ్యవహారాలు చూసినటువంటి అధికారులు ఆదేశాలు ఇవ్వడంతో కొంత కింది స్థాయి సిబ్బంది వీటిని తరలించినట్లుగా కూడా వెల్లడి అయింది వాళ్ళ పోలీస్ శాఖకు సంబంధించి కానీ ఇంటెలిజెన్స్కి సంబంధించి కానీ విచారణలు. సో అసెంబ్లీ రిజల్ట్స్ వచ్చిన డిసెంబర్ 3వ తారీఖు ఏదైతే ఉందో ఆ రోజు ప్రగతి భవన్లో బీఆర్ఎస్ లీడర్లు అదేవిధంగా అధికారులతో పూర్తి స్థాయిలో హడావుడి ఉంది. మధ్యాహ్నం 2 గంటల తర్వాత కూడా ఫలితాలపై స్పష్టత వచ్చిన వెంటనే అక్కడ ఉన్నటువంటి లీడర్లు అదేవిధంగా అధికారులు ఎవరైతే ఉన్నారో ఒక్కరొక్కరుగా బయటకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో అదే రోజు సాయంత్రం ఏదైతే మాజీ సీఎం కేసీఆర్ తన కారులో ఫామ్ హౌస్కు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. అక్కడ పనిచేసినటువంటి కొంతమంది సిబ్బంది మాత్రమే రాత్రి వరకు కూడా ప్రజాభవన్లో ఏదైతే ఉన్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కొంత విచారణలో తేలింది. సో ఎప్పటి మాదిరిగానే కొంత బయటకు ఆ యొక్క పోలీసుల పహారా ఉంది. సో అయితే అదే రోజు రాత్రి 8 గంటల తర్వాత ఒక వ్యక్తి అయితే ప్రజాభవన్లోని కారులో వచ్చి 4 కంప్యూటర్లు తీసుకెళ్లినట్టుగా కూడా నిర్ధారించారు. సో తర్వాత ఆ యొక్క కంప్యూటర్ల సంఖ్య 20కి మారినట్టుగా తెలుస్తుంది. సో రెగ్యులర్గా వచ్చే వ్యక్తి కావడంతో ఎవరు కూడా అభ్యంతరం పెట్టలేదు అని చెప్పేసి కొంత సమాచారం అయితే అందుతా ఉంది. అయితే అంత రాత్రి వేళ కంప్యూటర్లు తీసుకెళ్లడానికి అవసరం ఏంటనే కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో 4 కంప్యూటర్లు తీసుకెళ్తున్నారని భావించినా కూడా 20 కంప్యూటర్లకు సంబంధించినటువంటి విజువల్స్ సీసీ కెమెరాలో రికార్డ్ అయినట్లు తెలుస్తుంది. సో ఆ దృశ్యాలు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత సదరు వ్యక్తికి నోటీసు ఇవ్వాలి అని చెప్పేసి కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ మేరకే కొంత రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్గా వ్యవహరిస్తుంది. అయితే ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు ఆ కంప్యూటర్లు తీసుకెళ్లారు, ఒకవేళ సొంత కంప్యూటర్లు అయితే మాత్రం ఎవరి అనుమతి తీసుకున్నారు అనే దానిపై కొంత ఆ కోణంలో ప్రజాభవన్కి సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అధికారి కొంత వివరాలు సేకరిస్తున్నారు అని చెప్పేసి తెలుస్తా ఉంది. సో రిజల్ట్ వచ్చిన వెంటనే సిఎస్ శాంతకుమారి కొంత సెక్రటేరియట్ కదలికపై నిఘా పెట్టారు. అనుమతి లేకుండా కూడా కంప్యూటర్లు, ఫైల్స్, అదేవిధంగా పెన్ డ్రైవ్స్, చివరికి ఒక చిన్న కాగితం కూడా బయటకు వెళ్ళొద్దని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. దీంతో సెక్యూరిటీ స్టాఫ్ కూడా ప్రతి బ్యాగును చెక్ చేసి ఎవరైనా ఆఫీసర్లు కాగితాలు తీసుకెళ్తుంటే వాళ్ళ వెనక్కి పంపినటువంటి పరిస్థితి. ప్రగతి భవన్కు సంబంధించి కదలికపై ఆ సిఎస్ ఎందుకు దృష్టి పెట్టలేదనే చర్చ కూడా కొంత ఇప్పుడు అధికార వర్గాల్లో సాగుతూ ఉంది. సో రిజల్ట్ వచ్చిన రోజునే ప్రగతి భవన్కు సంబంధించి ఏదైతే ఆ కదలికలపై కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ పెడితే బాగుంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. సో సెక్రటేరియట్లో ప్రగతి భవన్లో కంప్యూటర్లు IT శాఖనే ఏర్పాటు చేస్తుంది. ఎక్కడ ఎన్ని కంప్యూటర్లు ఏర్పాటు చేశారు, ఏ ఏ కంపెనీకి చెందినటువంటి కంప్యూటర్లు ఎంత కాన్ఫిగరేషన్తో ఉన్నవి అని చెప్పేసి కొంత వివరాలు అయితే IT శాఖ వద్ద ఉన్నటువంటి పరిస్థితి. అలాగే కంప్యూటర్లు అమర్చిన చోట అక్కడ ఏ అధికారి నుంచి అక్నాలజ్మెంట్ తీసుకున్నారు, ప్రగతి భవన్లో ఏర్పాటు చేసినటువంటి కంప్యూటర్లు లెక్కింపు పూర్తి స్థాయిలో 20 స్థాయి మాయమైనట్టుగా కూడా గుర్తించడం జరిగింది. అసలు ఈ కంప్యూటర్లు ఎవరు ఏర్పాటు చేశారు, దానిలో కొంత కీలకమైన డేటా ఉంది, అందుకే ఈ కంప్యూటర్లు మాయమైనట్టుగా కూడా కొంత పోలీస్ శాఖ అదేవిధంగా ఇంటెలిజెన్స్కి సంబంధించిన అధికారులు కొంత ఇప్పటికే దాని విచారణ చేపడుతూ ఉన్నారు. సో రానున్న రోజుల్లో ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తున్నాండి hashtagu.